హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా చేసుకునే రెండు రకాల స్నాక్స్ చూపిస్తున్నానండి. రెండు కూడా ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసేసుకోవచ్చు. బయట చల్ల చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఇలా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ టీ టైంకి చేసి ఇచ్చారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి ఆనియన్ పకోడీ అండి. ఆనియన్ పకోడీ క్రిస్పీగా స్వీట్ షాప్ స్టైల్లో రావాలి అంటే ఎలా చేయాలో కొన్ని టిప్స్తో చూపిస్తున్నాను కాబట్టి ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు శనగపిండికి చూపిస్తున్నాను. ఇలా ఒక రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా చేయితో మొత్తం విడివిడిగా అయ్యే వరకు ఈ విధంగా చేయడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అనేది కూడా బయటకు వస్తుంది. మీరు కావాలంటే సాల్ట్ వేసుకొని అయినా ఇలా కలుపుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగిన కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి చిన్నపిల్లలు తినేటట్టయితే వేయకండి, పెద్దవాళ్ళకైతే బాగుంటుంది టేస్ట్ వేస్తే, కాబట్టి పిల్లలకైతే స్కిప్ చేయండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి, కారం మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఒకవేళ పచ్చిమిర్చి వేయకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి. జీలకర్ర పొడి వేయడం వల్ల శనగపిండి కదా కొంచెం డైజెషన్కి బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఒక కప్పు శనగపిండి, అదే కప్పుతో పావు కప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండేనండి, వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, నోటిఫికేషన్ కూడా వెళ్ళట్లేనట్టుంది. తప్పకుండా మీరు బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా ఉల్లిపాయలలో మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకున్నాక వాటర్ అనేది ముందుగానే వేసుకోవద్దండి, చూసుకొని ఇలా కొంచెం వేసుకోవాలి. పిండి అనేది లూజ్గా చేయొద్దు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయాలి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు పకోడీని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. ఒకే దగ్గర ముద్దల్లాగా వేయొద్దండి. చూడండి ఇలా నేను ఎలా వేస్తున్నానో అలా వేసుకోవాలి. అప్పుడే మనకు పకోడీ అనేది విడివిడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దు, వాటంతట అవే ఇలా లైట్గా కలర్ చేంజ్ అయినట్టు అనిపించి నురుగంతా పోయిందనుకోండి, అప్పుడు ఇలా చెంచాతో తిప్పుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఇలా జాలి గరిటెలో వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ కూడా పోతుంది. మనకి ఈ పకోడీకి ఆయిల్ అనేది కూడా ఎక్కువ పట్టదండి, తక్కువ ఆయిల్తో అయిపోతుంది. వెంటనే కలుపుకొని వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పీల్చదు. అలాగే మనం సోడా కానీ ఏమి వేయలేదు కాబట్టి ఆయిల్ తక్కువనే పీల్చుకుంటుంది. అలాగే చెయ్యి కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇలానే మిగతా పిండి కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఆయిల్ ఎంతవరకు ఉందో అంతే వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకుంటే అంటుకుపోతాయి కాబట్టి ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు స్వీట్ షాప్ స్టైల్లో ఎలా వచ్చిందో కలర్ఫుల్గా యమ్మీగా. నేను దీంట్లో ఫుడ్ కలర్ కూడా ఏమీ వేయలేదండి. నేను చూపించినట్టు చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాగే దీంట్లోకి మంచి టేస్ట్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేస్తున్నాను. ఇలా కరివేపాకు పైన వేయడం వల్ల క్రిస్పీగా తింటున్నప్పుడు టేస్టీగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా పకోడీని సర్వ్ చేసుకోవడమే. పైనుంచి కరివేపాకు కూడా వేసేసుకొని తిన్నారంటే సాయంత్రం వేళ చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి పకోడీతో ఒక కప్పు టీ తాగామంటే అద్భుతంగా ఉంటుంది కదా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీటిని డైరెక్ట్గా ఇలానే తినేయొచ్చు. మనం ఉప్పు కారం పర్ఫెక్ట్గా వేసుకున్నాం కాబట్టి. కావాలంటే మీరు సాస్తో అయినా తినొచ్చు. పిల్లలైతే సాస్తో ఇష్టపడతారు కాబట్టి అలానే ఇవ్వండి. చూసారు కదండి, ఆనియన్ పకోడీ సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చాలా బాగుంది కదా. ఎప్పుడెప్పుడు చేసుకోవాలని ఉంది. లేట్ చేయకుండా ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చల్ల punugulu. చల్ల punugulu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బండి మీద అమ్మే చల్ల పునుగులను అలాగే కమ్మటి చట్నీని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కైనా కూడా చాలా బాగుంటుందండి. నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. మనం దీంట్లో సోడా కూడా ఏం వేయలేదండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో అరకప్పు గోధుమ పిండి. నేను సగం సగం తీసుకున్నానండి. మీరు కావాలంటే మొత్తం మైదాతో అయినా చేసుకోవచ్చు, మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మన ఛానల్లో రెండు ఉన్నాయండి, మైదా పిండితో చేసినవి, గోధుమ పిండితో చేసినవి. కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు పుల్లటి పెరుగు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు పెరుగంతా పిండికి పట్టించాలి. నేను ఇక్కడ పుల్లటి పెరుగు వేయి వేసుకున్నాను కాబట్టి అప్పటికప్పుడు చేస్తున్నానండి. మీరు ఒకవేళ పెరుగు కనుక పుల్లగా లేదనుకోండి, ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ కలిపి పెట్టుకోండి పిండిని. ఒకవేళ మార్నింగ్ చేయాలంటే నైట్ కలిపి పెట్టుకోండి, అప్పుడు punugulu మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువ వేయొద్దు. పెరుగంతా పిండికి బాగా పట్టినాక మాత్రమే ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మరీ లూజ్గా చేసుకున్నాం అనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి కరెక్ట్ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. చూడండి, ఇది పర్ఫెక్ట్ అనమాట. ఈ విధంగా ఉండాలి బ్యాటరు, మరీ లూజ్గా ఉండొద్దు, అలానే మరీ థిక్గా ఉండొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలన్నమాట. ఇలా వేసుకున్నాక పిండిని బాగా కలుపుకోవాలండి. ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూపిస్తాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకు punugulu వేసేటప్పుడు కరెక్ట్గా వస్తాయి. సో ఇలా బాగా కలుపుకున్నాక ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనకు బ్యాటర్ అనేది చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు. ఇప్పుడు ఈ పిండి రెడీ అయిపోయింది కదా, దీనిపైన మూత పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక అరగంట నుంచి గంట పాటు పక్కన పెట్టుకుంటున్నాను.
ఒకవేళ మీకు టైం లేదు, పెరుగు పుల్లగా లేదనుకోండి, కనీసం నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాలి పిండిని, ఎక్కువ లేకున్నా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక కమ్మటి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. జారుడు చట్నీ మనకు బండి పైన ఇస్తారు కదా, ఆ చట్నీ చాలా ఈజీ అండి చేసుకోవడము. మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదా, అది వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీంట్లో కొంచెం నీళ్లు పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాల్సి ఉంటే నీళ్ళు ఎక్కువ పోసుకొని అయినా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఇది లూజ్గా చేసుకుంటాం కాబట్టి ఇలా మెత్తగా గ్రైండ్ చేస్తేనే చట్నీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని, ఇంత తిక్కుగా ఉండొద్దండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూడండి, నాకు గిన్నె నిండుగా అయింది కదా, ఈ విధంగా లూజ్గా ఉండాలి చట్నీ, మరీ గట్టిగా ఉండొద్దు. ఇలా ఉంటేనే పునుగులకు పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది కదా, ఈ చట్నీని పక్కన పెట్టేసుకొని దీనికి పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఏం అవసరం లేదండి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్, పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు అంతే వేసేసుకొని దీంట్లో కలిపేసుకోవడమే. ఇప్పుడు కమ్మటి చట్నీ, జారుడు చట్నీ రెడీ అయిపోయిందిగా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పిండిని చూద్దాము. నేను ఇక్కడ నలభై నిమిషాల పైనే నానబెట్టుకున్నానండి. పిండి చూడండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ, దీంట్లో వాటర్ కూడా ఏమీ పట్టవు. దీన్ని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మీరు కావాలంటే పిండి తీసుకొని ఇలా పునుగులాగా వేసి చూస్తే కూడా మనకు తెలిసిపోతుంది బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని. చూడండి పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు దీని బ్యాటర్ రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి కొంచెం పిండి ఇలా వేస్తే వేయగానే పైకి రావాలి. అప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ తీసేసి మనం ఇప్పుడు పునుగులు ఒక్కొక్కటిగా చిన్నగా వేసుకోవాలండి. ఎందుకంటే అవి కొంచెం లావుగా అవుతాయి కాబట్టి కొంచెం చిన్నగా వేసుకోవాలి. మనం దీంట్లో సోడా కూడా ఏమీ వేయలేదండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. చూడండి ఇలా మనం వేస్తుండగానే ఒకవైపు ఇంకోవైపు వాటంతట అవే పైకి వస్తుంటాయి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఇలా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మైదా పిండి వద్దు అనుకునే వాళ్ళు మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మనం పెరుగు అనేది పుల్లగా ఉంటే చాలండి, పునుగులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. సోడా ఏమీ వాడనవసరం లేదు. ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలానే మిగతావి కూడా వేసుకోవాలి. మరీ ఆయిల్లో ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే అవి ఫ్రై అవ్వడానికి గ్యాప్ ఉండాలి కాబట్టి, లేదంటే అంటుకుంటాయి. ఎంత పడతాయో అంతే వేసుకొని అన్నీ కూడా ఇలానే పునుగులను ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, మనం దీంట్లో ఇంకేమీ వేయలేదు.
చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయాయో. అన్ని పునుగులు చేసేసుకున్నాక చూపిస్తున్నాను. ఇలా మంచిగా వస్తాయి, లోపల కూడా గుల్లగా వస్తాయండి. మనం సోడా వేస్తే ఎలా వస్తాయో అలా వస్తాయి అన్నమాట. దీన్ని చట్నీతోనే అని కాదండి, సాస్తో అయినా కూడా తినొచ్చు. పిల్లలు ఎలా నచ్చితే అలా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ టీ టైంలో స్నాక్ లాగా ఎలా చేసుకున్నా బాగుంటాయి. డెఫినెట్గా ఈసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.